గోదాదేవి వ్రతాచరణ సమయంలో రచించిన తిరుప్పావై చాలా ప్రసిద్ధి చెందింది. ధనుర్మాసంలో ప్రతిరోజు రోజుకొక్కటి చొప్పున ఓ పాసురం వైష్ణవ ఆలయాల్లో పఠించటం చేస్తారు. తిరుప్పావైలో 26వ పాసురం ఇలా ఉంది.
మాలేమణివన్న మార్గరీ నీరాడువాన్ மேலையார் செய் வனகள் வீண்டு வனக்கேட்டியேள் யாலத்தை எல்லாம் நடுங்க முரல்வனா பாலன்ன வண்ணத்து உன் பாஞ்சஜன்னியமே.
போல்வன சிங்கங்கள் போய்பாடுடையனவே சேலப்பெரும் பறையே பல்லாண்டிசைப்பாரே கோல விளக்கே கொடியே వితానమే
ఆలిన్ ఇలయ్యాం ఎరున్ ఏలోరెంబవాయ్
అంటూ గోదాదేవి 26వ పాసురాన్ని గానం చేసింది. ఓ వటపత్రసేన, మాణిక్యంబోలు ప్రకాశం కలవాడా, ఆశ్రితవత్సల, మార్గళీమాస వ్రతానికి మన పూర్వులు ఆచారాన్ని అనుసరించి ఉపయోగించిన పరికరములు ఏవంటే చెప్పెదను వినుము. భూమి దద్దరిల్లేటట్లు ధ్వని చేయు నీ పాంచజన్యాన్ని పోలు గంభీరమైన శంఖం, బహుదూరం వినవచ్చు వాద్యములు, వైతాళికులు, ప్రకాశవంతమైన దీపాలు, జెండాలు, వితానములను వీటన్నిటినీ కూడా నీవు మాకు అనుగ్రహింపుము అని గోదాదేవి భక్తితో శ్రీకృష్ణుని ప్రార్థించింది.